స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను ప్రతి ఒక్కరూ స్మరించుకుంటూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించుకోవాలని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ అన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను గురువారం ఆర్జీవన్ జీఎం కార్యాలయం ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్, విశిష్ట అతిథులుగా ఆర్జీవన్ సేవా అధ్యక్షురాలు అనిత లలిత్ కుమార్ హాజరై జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఎస్ఐ పిసి సిబ్బందితో జీఎం గౌరవ వందనం స్వీకరించారు.
श्रीमान, स्वतंत्र दिवस परेड मार्च पास्ट के लिए आज्ञा देता हूँ श्रीमान। एसएलबीसी प्लाटून सामने तक पीठ। एसएलबीसी प्लाटून, एसएलबीसी प्लाटून आगे बढ़ेगा। पहले मुठ। श्रीमान, स्वतंत्र दिवस परेड समाप्त हुई। विसर्जन की अनुमति प्रदान करें श्रीमान।
ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో ప్రాణ త్యాగాలు చేసిన వారి వీరత్వాన్ని స్ఫూర్తిగా తీసుకొని కార్మికులంతా సింగరేణి సంస్థను అభివృద్ధి పథంలో నడిపించడంలో భాగస్వాములు కావాలని కోరారు. సింగరేణి సంస్థ నిర్దేశించిన లక్ష్యాల చేదన దిశగా, రక్షణతో కూడిన ఉత్పత్తి దిశగా అధికారులు, ఉద్యోగులు ముందుకు సాగాలని సూచించారు. ఆర్జీవన్ ఏరియాను ప్రమాదాలు లేని ఏరియాగా మార్చాలన్న దిశలో ఆలోచనలు చేస్తున్నామని, అందుకు అధికారులు, ఉద్యోగులకు తనకు సహకారం అందించాలని కోరారు. గోదావరిఖని సింగరేణి ఏరియా ఆసుపత్రిని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా మార్చడానికి సంస్థ ఆలోచనలు చేసిందని, మొదటగా మూడు కోట్ల రూపాయలతో ఇక్కడే గుండెకు స్టంట్ వేసే విధంగా పనులు చేపట్టడం జరుగుతుందని తెలిపారు.
స్వాతంత్రాన్ని సాధించడంలో సాధించిన నాయకులు, వారు చేసిన త్యాగాలు, అందులో పాల్గొన్న వారిని మనము స్మరించుకోవాల్సిన అవసరం ఎంతనే ఉన్నది.
స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత స్వాతంత్ర్యం యొక్క స్ఫూర్తిని ఈనాడు మనమందరము కలిసి దాన్ని మరొక్కసారి నెమరు చేసుకొని మళ్ళా మన మన ఏరియాలలో, మన కంపెనీలలో, మన మన బావులలో మన వంతు పాత్రను సమర్థవంతంగా నిర్వహించడానికి మళ్ళీ పునరంకితమయ్యి మనము మన డ్యూటీలు మనం మంచిగా చేసి ఈ యొక్క కంపెనీకి, రాష్ట్రానికి, దేశానికి తోడ్పడడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అందులో సింగరేణి పరంగా చూస్తే అటు రాష్ట్రంలో కానీ ఇటు దేశంలో కానీ సింగరేణికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. పది జిల్లాలలో వ్యాపించి ఈనాడు సింగరేణి సాధించిన ప్రగతి ఎన్నో ఎన్నో రాష్ట్రాలలో అది ఆదర్శంగా ఉంది. అందులో భాగమైన మనందరికీ కూడా అది గర్వకారణం. అట్లనే సింగరేణి సంస్థ గత సంవత్సరము అద్భుతమైన ప్రగతి సాధించి డెబ్బై మిలియన్ టన్నులు మొదటిసారి మనం సింగరేణి సాధించడం జరిగింది. అది రికార్డు మన ప్రియతమ చైర్మన్ గారు బలరాం గారి నాయకత్వంలో మనందరి యొక్క సమిష్టి కృతిలో మొదటిసారి డెబ్బై మిలియన్ టన్నులు మనం సాధించాం. ఒకప్పుడు ఇది పన్నెండు మిలియన్లతో మొదలుపెట్టి ముప్పై, యాభై, ఈనాడు డెబ్బై మిలియన్ల టన్నులు అమ్మింది. అలానే ఈ సంవత్సరం డెబ్బై రెండు మిలియన్ టన్నులు సాధించడానికి మనందరి కృషితో సాధించడానికి మనం అడుగులు వేస్తున్నాము. అట్లనే ఆర్జీ వన్ ఏరియా ఈ నలభై తొమ్మిదిన్నర లక్షలకు ఈ నలభై తొమ్మిదిన్నర లక్షలు ఈ సంవత్సరం మన టార్గెట్ బొగ్గు సాధించడం. అందులో పదిహేడున్నర లక్షలకైతే పదమూడున్నర లక్షల చిల్లరలో మనము తొంభై శాతం దగ్గరలో ఉన్నాము. దీనికి కూడా కారణము ఈ సంవత్సరం వచ్చిన వర్షాలు, దాంతో పాటు కొంచెం వర్షాలు తగ్గుముఖం పట్టంగానే ఈ తొంభై శాతాన్ని వంద శాతం ఆర్జీ వన్ ఏరియా మీ అందరి యొక్క సహకారంతో తీసుకువస్తుంది అనేది నాకు ఏమాత్రము సందేహం లేదు. తో కూడిన బొగ్గు మనకి సింగరేణికి అవసరం లేదు. ఉద్యోగులు వారి యొక్క కుటుంబ సభ్యులు మంచిగా చల్లంగా ఉండాలంటే మనం పనిచేసే ప్రతి పనిలో జాగ్రత్తగా చేసినాడే అది సాధ్యమవుతుంది. ఇది మన సింగరేణి యొక్క లక్ష్యము. వంద శాతము ప్రతి ఒక్క ఉద్యోగి వాళ్ళు చేసే పనులలో, ప్రతి డిస్ట్రిక్ట్లో, ప్రతి మైన్లో, ప్రతి డిపార్ట్మెంట్లో ఏ ఏ ఏ ఏ పనులు చేసే ప్రతి ఇక్కడ ఎనిమిది వేల మంది వారు చేసే ప్రతి పనిలో, ప్రతి గంట, ప్రతి షిఫ్ట్లో, ప్రతి సూపర్వైజర్, టెక్నీషియన్ వాళ్ళ అదుపులో ఉన్న ఏరియాలలో, ప్రతి మేనేజర్, హెచ్ఓడి వాళ్ళు చేసే పనులలో పూర్తి వంద శాతం సేఫ్టీ పాటించి ఒక్క ప్రమాదం కూడా జరగడంగా ఉన్న చేస్తామని మనము హామీ ఇవ్వడం జరిగింది చైర్మన్ గారికి. ఆ యొక్క దిశగా కృషి చేసి ఆర్జీ వన్ ప్రమాద రహిత ఏరియాగా మీ మీ డిపార్ట్మెంట్లో బావులను ప్రమాదరహిత బావులు డిపార్ట్మెంట్గా చేయాల్సింది కృషి చేయాల్సిందిగా ఇక్కడ ఉన్న వారిని, ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మనస్ఫూర్తిగా నేను వేడుకుంటున్నాను. ప్రమాదం జరిగితే పొరపాటున ఆ కుటుంబాన్ని ఆదుకోసం ఆదుకోవడం కోసం కోటి ముప్పై లక్షలతోని ప్రమాద బీమా సింగరేణి ఉద్యోగులందరికీ బ్యాంకుల తరపు నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే ఈ అన్నిటి వెనుక మన పక్కన ఉండి పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగుల సోదరుల కోసము ముప్పై లక్షల ప్రమాద బీమాని కూడా మన చైర్మన్ గారు, డైరెక్టర్లు మాట్లాడి ఏర్పాటు చేయడం జరిగింది. వారికి దీని దీని సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అధికారులు, సూపర్వైజర్లు, కార్మికులు, ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఎందరో రెండు వందల ఏళ్ల చీకటి రోజులను ఛేదిస్తూ ఎందరో త్యాగధనులు మనకు స్వాతంత్రం తెచ్చిపెట్టారు. వారి స్ఫూర్తిని కొనసాగిస్తూ మనం కూడా మనం వ్యక్తిగతంగా, సంస్థాగతంగా నిర్దేశించుకున్న లక్ష్యాలను సేఫ్టీతోని, మెళుకువలతోని సాధించేందుకు మరి ఈ రోజు ఈరోజు మనం పునరంకితం అవుదాం. అట్లానే మన సింగరేణి సంస్థ గురించి మాట్లాడుకుంటే అమాయకమైన కార్మికుల నుంచి ఆటోమేషన్ దాకా సంస్థ పురోగతి సాధించింది. ఇవాళ దీంట్లో ఎందరో కార్మికులది, ఎందరో ఆఫీసర్లది అండ్ ఎందరో నాయకుల పాత్ర ఉన్నది. వారందరికీ ఈ సందర్భంగా అభినందనలు. మరి ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్న సంస్థ ఒడిదుడుకులను ఎదుర్కొన్నది, నష్టాల్లో పోయింది. ఇవాళ అత్యధిక లాభాలతోని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లోనే మన సంస్థ ముందున్నది. దీనికి మనందరం గర్వపడాలి.
అనంతరం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఉత్తమ ఉద్యోగులుగా ఎంపికైన తొమ్మిది మంది ఉద్యోగులను శాల్వాలు, జ్ఞాపికలను బహూకరించి వారిని సన్మానించారు. ఉత్తమ కార్మికులుగా ఎంపికైన చిందం కొమరయ్య, ఎడ్ల సుధాకర్, సాగల్ర రాజయ్య, బొల్లెం శ్రీనివాస్, జీటి వెంకటేశ్వరరావు, కొంపల్లి లక్ష్మణ్, కొట్టే సుధాకర్, మాటూరి రాజేశం, జానీమియాలను జీఎం అభినందించారు. అనంతరం వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు చేసిన దేశభక్తి సాంస్కృతిక నృత్యాలు కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
ఇంకా ఈ కార్యక్రమంలో A I T U C deputy general secretary Maddi Ellaiah, G M safety Gupta, G M quality K V Rao, C M O A I నాయకులు Mallesham, S O two G M Rammohan, personnel manager Kiran Babu, A I T U C branch secretary Areli Posham, area engineer Dasari Venkateswararao, area safety అధికారి వైద్య, ఐఏడి ఆంజనేయులు, ఎన్విరాన్మెంట్ అధికారి ఆంజనేయ ప్రసాద్, ప్రాజెక్ట్ అధికారి చంద్రశేఖర్, eleven group agent Chiluka Srinivas, D G M workshop Jitender Singh, D Y S C Varaprasad, senior పీఓలు బంగారు సారంగపాణి, శ్రావణ్ కుమార్, హనుమంతరావు, గనుల మేనేజర్, ఫిట్ సెక్రటరీలు, సంక్షేమ అధికారులు తదితరులు పాల్గొన్నారు.